Medak జిల్లా చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని షిరిడి సాయిబాబా ఆలయంలో దత్త పూర్ణిమ పురస్కరించుకుని ఆలయ కమిటీ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉదయం షిరిడి సాయిబాబాకు అభిషేకం, అలాగే దత్తాత్రేయులను తొట్టిలో వేయడం, మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ శ్రీమాన్ రెడ్డి మాట్లాడుతూ దత్త జంక్షన్ పురస్కరించుకుని చిన్న శంకరంపేట షిర్డీ సాయిబాబా ఆలయంలో అన్నదాన కార్యక్రమం చాలా సంతోషంగా ఉందన్నారు.
దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర బ్రహ్మ విష్ణు మహేశ్వర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 బ్రహ్మ విష్ణు మహేశ్వర.
శ్రీపాదవల్లభ దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ వల్లభ దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్ల దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర బ్రహ్మ విష్ణు మహేశ్వర బ్రహ్మ విష్ణు మహేశ్వర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ బ్రహ్మ విష్ణు మహేశ్వర దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర బ్రహ్మ విష్ణు మహేశ్వర.
సద్గురు సాయినాథ్ మహారాజ్ కి. స్వామి గురు మహారాజా సాకార నిరాకార సాకార నిరాకార సర్వజనోదార ఓం జయ జయ హారతి they అనుపమారి గురు భాస్కర్ యాజ్ఞవల్కి ప్రభు స్వామి యాజ్ఞవల్కి ప్రభు శ్రీధర శ్రీ శివరామ దీక్షిత పరబ్రహ్మ స్వామి దీక్షిత పరబ్రహ్మ శ్రీకర పరశురామ శ్రీకర పరశురామ శ్రీ సీతారామ ఓం జయ జయ హారతి they Shri Bhagavata శరణాగత జన రక్షక శరణాగత జన రక్షక పరమ దయానంద ఓం జయ జయ హారతి they Brahmanandam Brahmanandam జయ గురు బ్రహ్మానందం బ్రహ్మానందం జయ నిత్య నిర్గుణానంద జయ గురు నిత్య నిర్గుణానంద జయ గురు జయ సద్గురునాథ ఓం జయ జయ హారతి జయ నిర్వికారాయ సకల నిత్య ముక్తిదాయక నిర్గుణాయ నిర్మలాయ నిత్యమంగళం సగుణ నిర్గుణరహితాయ సంకల్ప.
महादेवा। जय गणेश जय गणेश जय गणेश देवा, माता जाकी पार्वती पिता महादेवा। एकदंत दयावंत चार भुजाधारी, मस्तक सिंदूर शोभे मूस की सवारी। जय गणेश जय गणेश जय गणेश देवा, माता जाकी पार्वती पिता महादेवा। एक दंत दयावंत चार भुजाधारी, मस्तक सिंदूर शोभे मूस की सवारी। जय गणेश जय गणेश जय गणेश। हर चढ़े फूल चढ़े और चढ़े मेवा, लड्डुअन का भोग लगे संत करे सेवा। दीनन की लाज रखो शंभु सुत भारी। जय गणेश जय गणेश जय దేవా మాతా జాకి పార్వతి పితా మహాదేవా.
గ్రామంలో గత 8 సంవత్సరాలుగా మరి గురుదత్త కార్యక్రమం, ఈ గురుదత్త సాయిబాబాకు కాకుండా గురుదత్త పూజ చేయడం జరుగుతుంది. నిజంగా ఇది అందరికీ గ్రామస్తులు అందరూ కలిసి చేయడం నిజంగా మా అదృష్టంగా భావిస్తున్నాం. మరి శంకరంపేట మండలంలోని ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఆ గురుదత్తను మేము అందరూ గ్రామస్తులమే కాకుండా మండల ప్రజలం కూడా స్వామివారిని కోరుకుంటాం. ప్రతి ఏటా అంగరంగ వైభవంగా ఇంకా పెద్ద ఎత్తున జరగాలని అందరూ కూడా పాల్గొనాలని.
ఆయన పేరు మీద ఈ పౌర్ణమి ఏర్పడ్డది. మరి దత్తాత్రేయ మార్గంలో అందరూ మరి అదేవిధంగా మన సాయిబాబాకు మన స్వామిగారి భక్తులు ఎవరన్నా గురువులను పూజించేదాన్ని దత్త పౌర్ణమి అంటారు. ఈరోజు దత్తాత్రేయుని ఆశయాలు తీసుకొని మరి సాయిబాబా ఆశీస్సులు తీసుకొని ఇప్పుడు మా స్వామి శ్యామ స్వామి 8 సంవత్సరాలు అవుతుంది గుడి మొదలుపెట్టి ఆ గుడిని పూర్తి చేసి మరి వచ్చే సంవత్సరం అఖండంగా చేసుకుంటే మంచి.